వైకాపా అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమైన దళితులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థుల ఉన్నత విద్యను దూరం చేసే విధంగా జగన్ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలపై కాకినాడ గాంధీ భవన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం తీవ్రంగా ఆక్షేపించింది. అప్పా రాష్ట్ర అధ్యక్షులు పిల్లా చంద్రం అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అమ్మ ఒడి, అంబేద్కర్ విద్యా దీవెన, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, ప్రభుత్వ విద్యా సంస్థలు, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, contract out sourcing, part time ఉద్యోగుల సమస్యలు, గురుకుల కాలేజీలు ఏర్పాటు తదితర అంశాలపై జిల్లాలోని వివిధ మండలాల నుండి వచ్చిన ప్రతినిధులు, వివిధ విద్యార్థి ప్రజా సంఘాల నాయకులు, సభ్యులు చర్చించారు. చర్చల అనంతరం పలు డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలని తీర్మానించింది.
ఈరోజు కాకినాడ గాంధీ భవన్లో అప్ప రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పేదలపై పిడుగు పడినట్లు ఉంది. రాష్ట్రంలో పదకొండు అభివృద్ధి పథకాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేసింది. అందులో ముఖ్యంగా Ambedkar Vidya Deevena, Ambedkar study circle, best valuable school scheme ఈ ప్రభుత్వం రద్దు చేసింది. కావాలి జగన్, రావాలి జగన్ అని దళితులందా ముక్త కంఠంతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఓడించాలని, ఓడించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలను తొక్కివేయాలని ప్రయత్నంలో భాగంగానే best valuable school scheme, Ambedkar Vidya Deevena పథకాలను తీసేయడం జరిగింది. అమ్మ ఒడి అందరికీ ఇస్తామంటూ కొందరికే ఇచ్చి చాలామంది పేదలను ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. Amma Vodi, best valuable school scheme, Ambedkar Vidya Deevena, Ambedkar study సర్కిల్ను కొనసాగించకపోతే రేపు రానున్న ఎన్నికల్లో ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి అప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడానికి మొ మొట్టమొదటిగా విజయవాడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. తర్వాత విజయవాడలో ఒక మహాధర్నాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు కాకినాడ గాంధీ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశంలో పదిహేను ప్రజా సంఘాలు పాల్గొన్నాయి. ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యాచరణ ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీసినటువంటి పథకాలను మీరు ఇవ్వనట్లయితే తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే అనుభవించిందో మీరు కూడా అదే అనుభవిస్తారని. నా పేరు పిల్లా చంద్రం, తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. జై భీమ్, జై భారత్.